యాదగిరి మాజీ సర్పంచ్ బడంగ్పేట్, గౌరవనీయ మిత్రుడు సూర్ణగంటి అర్జున్ గారు కార్పొరేటరు మాజీ సర్పంచ్ నా మీద అలిగేషన్ చేసి, నువ్వు సత్యవంతుడవా, నువ్వు నీతిమంతుడవా, నీ చెక్ పవర్ ఎట్లా పోయింది, ఏ విధంగా పోయింది, నువ్వా నాకు చెప్పేది అనేది ఒక వీడియో విడుదలైంది. ఇంకొకటి ఆ గణేషుని దగ్గర మండపం దగ్గర ఒక అభియోగం పెట్టిండు ఆయన. సుమారు ముప్పై ఐదేళ్ల నుంచి గణేషుని అక్కడ మేము స్థాపిస్తున్నాము, పండుగ చేసుకుంటున్నాము, అది అందరికీ తెలిసిన విషయమే. ఆ గణేష్ మండపానికి సంబంధించిన ఆస్తి ఒక అశోకరణ్ అని ఒక వ్యక్తిది. దానిని ఆయన ఏమంటాడు, దానిని కొంటందుకు ఆయన బజార్లో పెట్టిండు, మార్కెట్లో పెట్టిండు అమ్మడానికి. ఎంతోమంది పోయిండ్రు, నేను కూడా పోయినా, నేను కూడా కొనేందుకు పోయినా అన్నాడు. నేను కొనకుంటే ఇంకే వేరే వాళ్ళు కొన కొనేవాళ్ళు అన్నాడు. నువ్వు ఒక ఇరవై ఏళ్ళ లీడరు, వివిధ హోదాలల్లా ప్రజా జీవితంలో ఉన్న వ్యక్తివి, కోట్లు సంపాదించు, మేమెందుకు ఓరుస్తాము, ఇంకా పైకెళ్ళు, ఇంకా కోట్లు సంపాదించు, గౌరవంగా ఉండు, ఒక ఎమ్మెల్యేకు పోటీ చేయి, మేము కోరుకుంటాము, మాకేం ఈర్ష్య లేదు, అసూయ లేదు నీ మీద. ఎందుకుంటుంది నేను మాకెందుకుంటుంది నీకు ఓర్వలేనితనం ఉంటే? కానీ నువ్వు ఇరవై ఏళ్ళ లీడరువు, అన్నీ అనుభవించినోడవు, అన్ని పదవులు అనుభవించినోడవు, ఎవడో కొంటానికి వచ్చాడు కదా అనుకొని నీ అంతా నువ్వే ముందు పోయి ఆ దేవాలయం ప్రాపర్టీని కొనడము ఎంతవరకు సమంజసము? చాలా ఆస్తులు ఉన్నాయి బయట, కొను, పరిగెట్టు, ఎంత పరిగెడతావో, డబ్బులు ఇంకెంత కొంటావు కొంటూ ఇంకా పైకి ఎదుగు, ఇంకా పైకి ఎదుగు, మేము సంతోషిస్తాం. కానీ గ్రామానికి సంబంధించిన ఈ దేవాలయాన్ని కొనడము నీకు ఎంతవరకు సమంజసము? కొన్నావు, అయిపోయింది. ఒక వ్యాపారస్తునిగా ఎంటర్ అయినావు, తీసుకున్నావు, ఓకే, నో ప్రాబ్లం. వేరే వాళ్ళే వచ్చిర్రు అనుకో, నీ వర్షన్ వేరే వాళ్ళే వచ్చిర్రు అనుకో, నువ్వు కొన్నావు. కొన్నాక దాని మీద వినాయకుడిని నిలబెట్టాలి. నెక్స్ట్ దగ్గరకు వచ్చింది, రెండు దఫాలుగా చర్చలు అయినాయి. కాశీబుగ్గ వెంకటేశ్వర స్వామి దేవాలయం దగ్గర చర్చలు అయినాయి, రెండుసార్లు ఎక్కడైనాయి. మూడవసారి నేనే పిలిచిన, నేను దానికి గౌరవ అధ్యక్షుణ్ణి, గణేష్ ఏమంటారు, నా ఆధ్వర్యంలో నేనే అందరిని పిలిచిన, ఏదైనా ఒక పరిష్కారం చేసుకుందామని. కోటి డెబ్బై లక్షలకు పరిష్కారం అయింది. మాట్లాడినాము, తర్జనాలు పర్జనాలు అన్నీ మాట్లాడినాం. కోటి డెబ్బై లక్షలు నాకు ఇచ్చేస్తే ఈ ప్లాటును గణేష్ ఉత్సవ సమితికి ఇస్తాను నువ్వు, అయిపోయింది. ఆడికెళ్ళి వెళ్ళిపోయినాం. మా దగ్గర నలభై లక్షల రూపాయల క్యాష్ ఉన్నది. మిగతా డబ్బులు ఎట్లా అని అంటే చందాలు చేద్దాం, ఊరూరు తిరుగుదాం, చందాలు చేసుకొచ్చి ఆయనకు డబ్బులు ఇద్దాం. ఇది ఆ రోజు డిస్కస్ చేసినాం. దాని తర్వాత అందులో మేయర్ గారు మేయర్ గారు భర్త వచ్చిండు, డిప్యూటీ మేయర్ గారు ఇబ్రాహిం శేఖర్ గారు వచ్చిండ్రు, మిగతా గ్రామ పెద్దలు ఉన్నారు, అందరు ఉన్నారు. అందరి సమక్షంలో ఇది డిస్కషన్ అయింది. కోటి డెబ్బై లక్షలు ఇస్తాందుకు మేము ఒప్పుకున్నది వాస్తవమే, మేము ఇవ్వాల్సింది కూడా నీకు అన్నాము. అరే శిశుమందిర్ శివాలయం శిశుమందిర్ కడతాందుకు రెండు రోజులు తిరిగినాము, రెండే రోజులు తిరిగినాము. ఇదే సంజీవ రెడ్డి, నేను, మిగతా మెంబర్లు తిరిగినాము, రెండో రోజులు తిరిగినాము, డెబ్బై లక్షలు వసూలు చేసినాము, కోటి రూపాయల బిల్డింగ్ కట్టినాం మీద.
ఈ వినాయకుడు కూడా వచ్చింది, దాని తర్వాత వచ్చింది. సర్వే నెంబర్ టూ వచ్చి పత్రికా విలేకరులకు ప్లాట్లు ఇస్తామని చెప్పేసి అక్కడ నీకు కేటాయించిన సంగతి మాకేమైనా తెలుసా? అది మీరు మీరే మాట్లాడుకున్నారు, మేయరు డిప్యూటీ మేయరు మీ కార్పొరేటర్లు మాట్లాడుకున్నారు. మమ్మల్ని మన సంజయ్ రెడ్డిని పిలిచిండ్రా, నన్ను పిలిచిండ్రా, మల్లారెడ్డిని పిలిచిండ్రా, ఇంకో నన్ను ఉత్సవ సమితి వాళ్ళని ఇక్కడ పిలిచి మాట్లాడినరా? మనం ఏదైతే వేదిక ఏర్పాటు చేసినామో ఆ రోజు గ్రామ పెద్దల సమక్షంలో, ఉత్సవ సమితి సమక్షంలో నేను కూడా ఉన్నా. ఆ రోజు ఒక నిర్ ఒక తీర్మానం చేసినాము. మరి నీకు ప్లాట్లు ఇస్తప్పుడు నీకు ఎన్ని వందల గజాలు ఇచ్చిండ్రో, అక్కడ ఎందుకు ఇచ్చిండ్రో, మరి అది కూడా ఇదే విధంగా ఒక తీర్మానం చేసి అందరినీ పెద్ద మనుషులను పిలిపించి దీనిని కూడా అక్కడ పెడితే బాగుండేది కదా. మాకేమైనా తెలుసా? ఇలా నువ్వు క్వశ్చన్ చేస్తావు, నడికుడి యాదగిరి లేడా, సంతకం పెట్టలేదా అంటే సంతకం పెట్టింది వాస్తవమే. కోటి డెబ్బై లక్షలకు మాట్లాడిన దాని మీద నడికుడి యాదగిరి సంతకం ఉంటుంది. ప్లాట్లు నీకు ఇచ్చిన దాంట్లో మీద నా సంతకం ఏమైనా ఉందా? నన్ను ఎవరన్నా అడిగినరా? లేకపోతే సంజయ్ రెడ్డిని ఏమన్నా అడిగినరా? మల్లారెడ్డిని ఇంకెవరైనా అడిగినరా? ఇంకా ప్రభాకర్ ఉన్నాడు, కార్పొరేటర్ ప్రభాకర్ కూడా అందులో ఉత్సవ కమిటీ సభ్యుడే. మిగతా పెద్దలు ఉన్నారు, వాళ్ళందరూ పెద్ద అందులో కమిటీ మెంబర్లే. వాళ్ళ సమక్షంలో ఏమైనా అయిందా ఈ ప్లాట్లు ఇచ్చేది?
మరి మీ స్థానిక మీ స్థానిక.
కాదు, సత్యవంతుడు కాదు, చెక్ పవర్ ఎట్లా పోయింది, నేను అక్రమాలు చేసినందుకే చెక్ పవర్ పోయింది అని అంటున్నావు కదా. నీ మీద నా మీద ఎంక్వైరీ పెట్టించుకుందాము చట్ట సంస్థలతోని, ఎంక్వైరీ సంస్థలతోని, అది ఇన్కమ్ ట్యాక్స్ కానీ ఏసీబీ కానీ ఏదన్నా కానీ. నేను సర్పంచ్ కాకముందు నా ఆస్తి ఎంత, నువ్వు సర్పంచ్గా నేను సర్పంచ్గా దిగిపోయినాక నా ప్రాపర్టీలు ఎంత, నువ్వు సర్పంచ్ కాకముందు నీ ఆస్తి ఎంత, నీ ఫైనాన్షియల్ పొజిషన్ ఏంది, నీ స్థితిగతులు ఏంది, నువ్వు దిగిపోయినాక నీ స్థితిగతులు ఏంది, నీ ఫైనాన్షియల్ అసెట్స్ ఏంటి, నీ ప్రాపర్టీస్ ఏంటి, ఎంక్వైరీ పెట్టించుకుందాం. నేను సిద్ధంగా ఉన్నా, నేను సవాల్ విసురుతున్నా, పెట్టించుకుంటావా? ఎంక్వైరీ పెట్టించుకుంటావా? నేను సిద్ధంగా ఉన్నా. నేను ఎక్కడ దోషిగా తేలినా నా ప్రాపర్టీ మొత్తం ఇచ్చి పెట్టేస్తా, ఈ గ్రామానికే ఇచ్చేస్తా. నువ్వు ఇస్తావా? పర్మిషన్లు ఇచ్చినా నేను ఇంకోటి, ఈ ఊర్లో వేల మంది పర్మిషన్లు తీసుకున్నారు సర్పంచ్ సంతకంతో, పంచాయత్ సెక్రటరీ సంతకంతో, కొన్ని నా సంతకంతోనే ఉంటాయి. నా చెక్ పవర్ ఏది ఇరవై ఏళ్ళ లీడర్కు వివిధ హోదాలలో ఉన్న గౌరవనీయ మాజీ వార్డు సభ్యుడు, మాజీ సర్పంచ్, కౌన్సిలరు, కార్పొరేటరు, ఇరవై ఏళ్ళ నుంచి ఉన్న లీడరు నడికుడి యాదగిరి వైపు వేలెత్తి చూపించి ఇవాళ ఈ స్థాయికి నన్ను నిలదీసి నా యొక్క ఇండివిజువాలిటీని కించపరిచిన వ్యక్తిని నేను ఇప్పుడు ఏం ఛాలెంజ్ చేస్తున్నా, ఎంక్వైరీ పెట్టించుకుందాం నీ మీద నా మీద. ఏవైతే ఎంక్వైరీ సంస్థలు ఉంటాయి కదా ఆస్తుల మీద, ఆ సంస్థలతోనే ఎంక్వైరీ పెట్టించుకుందాం. నువ్వు రెడీగా ఉన్నావా? నేను రెడీగా ఉన్నా. ఇది నా నా ఛాలెంజ్.